ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఎర్రగొండపాలెంలోని వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గ సమస్యలపై శాసనసభ్యుడు తాటిపర్తి చంద్రశేఖర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగస్తులు నియమ నిబంధనలను పాటించాలని, అధికారులు తమ బాధ్యతలను నిర్వహించాలన్నారు. లేకపోతే చట్టపరమైన చర్యలతో పాటు అధికారులను నిలదీసే కార్యక్రమం చేస్తామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. అలాగే వైసీపీ బలమైన పార్టీ అనేది గుర్తుంచుకోవాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
చేసేటటువంటి కూలీలను తొలగించటం, ఫీల్డ్ అసిస్టెంట్స్గా ఉన్నటువంటి వారిని తొలగించటం, వెలుగులో పనిచేసేటటువంటి పిఓఎల్ని తొలగించటం, స్కూళ్ళలో వంట వండేటటువంటి వాళ్ళని తొలగించటం, వాళ్ళతోటి బేరాలు పెట్టటం, వారు డబ్బులు ఇస్తేనే వారిని కొనసాగిస్తామని భయపెట్టటం, లేదా వారి మీద తప్పుడు కేసులు పెడతానని భయభ్రాంతుల్ని చేయడం మానుకోవాలి. లేదంటే మీ మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలతో పాటు మిమ్మల్ని నిలదీసేటటువంటి కార్యక్రమాలకు కూడా మేము వెనకాడమని ముందే మీకు హెచ్చరిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బలమైనటువంటి క్యాడర్ కలిగినటువంటి పార్టీ, అది గుర్తుంచుకోవాలి. మా క్యాడర్ సంయమనం పాటిస్తుంది. కారణం ఒక మంచి పరిపాలన అందిస్తారనేటటువంటి ఆలోచనతోటి ప్రభుత్వానికి సహకరిస్తున్నాం. అలా కాకుండా మేము ధ్వంసం చేస్తాం, మేము కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకే పథకాలు ఇస్తాం, పచ్చ బిళ్ళలుంటే తప్ప పసుపు బిళ్ళలుంటే తప్ప పనులు చెయ్యము అంటే మాత్రం ఖచ్చితంగా మీపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుందని అధికారులను కూడా హెచ్చరిస్తూ, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈరోజు చేసినటువంటి పెన్షన్ స్కీమ్ పంపిణీ అనేది చట్టరీత్యా ఇది ఒక తప్పుడు చర్య. ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి బాధ్యత మీ అధికారులకు ఉంది, అది మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయకుండా ఇలా ప్రభుత్వ పథకాలని పార్టీ కార్యక్రమాలుగా నిర్వహించటం అనేది తప్పు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా కార్యక్రమాలు చేసినప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో అందరికీ ఇంటిమేషన్స్ ఇచ్చారు. ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు వస్తారు, ఇష్టం లేనటువంటి వాళ్ళు రారు. చెప్పాల్సినటువంటి బాధ్యత అయితే అధికారికి ఉంటుంది. అధికారి చెప్పకుండా కార్యక్రమాన్ని నిర్వహించటము అంటే అది దురుద్దేశంతో కూడుకున్నటువంటి చర్యగా పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు మానుకోవాలి, లేదా తగినటువంటి కార్యక్రమాలు మేము చేపడతాం, ఖచ్చితంగా అపోజ్ చేస్తాం. ఇలా అవినీతికి లేదా ఈ అక్రమాలకి సపోర్ట్గా నిలబడుతున్నటువంటి అధికారులపై చర్యలు తీసుకుంటాం. ఇది మానుకోవాలని హితవు పలుకుతూ మంచి చర్య కాదని మరొకసారి వారికి విన్నవించుకుంటున్నాం.